Gautama మహర్షితో ధార్మికమైనటువంటి జీవితాన్ని గడుపుతోంది. గడుపుతుంటే ఎప్పటి నుంచో ఇంద్రుడికి ahalya మీద కోరికుంది. ఎందుకని? అహల్యని సృష్టించగానే ముందు వెళ్ళి ahalya మిమ్మల్ని అడిగిన వాడు ఇంద్రుడు. అడిగితే ఇంద్రుణ్ణి అప్పుడు ahalya చూసింది. దేవరాజు, గొప్ప ఐశ్వర్యము అధికారము కలిగినటువంటి వాడు. చూసి ఇంద్రుడి పట్ల కించిత్ మమకారం ఆవిడ మనస్సులో ఏర్పడింది. అందుకే కన్యాస్వరూపంలోకి వచ్చేటప్పటికీ ఆవిడ మనస్సులో భర్తృస్వరూపం ఎవరు పడితే వారు ముద్ర పడకుండా తండ్రి జాగ్రత్త పడాలి. లేకపోతే నారాయణ స్వరూపంగా నువ్వు కాళ్ళు కడిగి కన్యాదానం ఎలా చేస్తావు? అందుకే శాస్త్రం అంత జాగ్రత్తగా మాట్లాడుతుంది ఆడపిల్లున్న చోట. సరే, ఈయనన్నాడు బ్రహ్మగారు, ఇంద్రుడికి ఇవ్వడం ఏమిట్రా, ఇంత గొప్ప కన్యని సృష్టించాను, ఇవ్వనంటే ఇంద్రుడు కోపిస్తాడు, అందుకని ఒక పరీక్ష పెడతానన్నాడు. అంటే ఇది రామాయణాంతర్గతం కాదు, ahalya గొప్పతనం చెప్పడానికి నేను బ్రహ్మవైవర్త పురాణంలోంచి చెప్తున్నాను. ఆయనన్నాడు, ఎవరు భూలోకానికంతటికీ తొందరగా ప్రదక్షిణం చేసి వస్తే వారికి ఇస్తాను కన్యనన్నాడు. ఇంద్రాదులు తమ వాహనాలెక్కి బయలుదేరారు. గౌతమ మహర్షి కూడా సభలో ఉన్నారు. ఎదురుగుండా ఒక ఆవు కనపడింది. ఆ గోవుకి ప్రదక్షిణం చేశారు. మనకి గోవు కనపడుతుంటుంది. మీరు ఎప్పుడైనా చూడండి, ఆలయాల్లోకి వెళ్ళి బయటికి వస్తున్న చోట గోవు నిలబడుతుంది. మనం గుడి చుట్టూ ప్రదక్షిణం చేసి అరటిపండు చేత్తో పట్టుకుని బయటికి వస్తుంటాం. వస్తుంటే ఆ అరటిపండు కోసమని ఆవు మోరలు చాపి మీ దగ్గరికి వస్తుంది. భగవద్ అనుగ్రహం మీ వెంట పడుతోంది. మనమేం చేస్తాం? మీ చేతిలో ఉన్న ప్రసాదం ముందు మీరు తినకుండా పెట్టకూడదు. అందుకే ప్రసాదం గుళ్ళోనే తీసుకోండి అంటారు. గుడికొచ్చి గుడి యొక్క అధిష్టాన దేవతా దర్శనం చేయకుండా వెళ్ళకూడదు. మీరు ఇక్కడికి వచ్చారు, వచ్చినప్పుడు ఒక 5 నిమిషాలు ముందు వచ్చి అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుని కూర్చోవాలి. రామాయణం వింటున్నారు కాబట్టి రామచంద్రమూర్తి దర్శనం చేసి కూర్చోవాలి. అంతేకాని దేవాలయానికి అధిష్టానమైన దైవం దర్శనం చెయ్యకుండా కూర్చుని విని వెళ్ళిపోకూడదు. అది దేవత పట్ల అపచారం అయిపోతుంది. అందుచేత మనం గుళ్ళోంచి బయటికి వస్తుంటే ఓ ఆవు వస్తుంది. మనం ఏం చేస్తాం? ఈ అరటిపళ్ళు ఇలా పెట్టేసుకుని గబగబగా తోసి బయటికి వచ్చేసి పాప ఆవు అరటిపండు కోసం దగ్గరికి వస్తుంటే పడేలు మనం లెంపకాయ కొడతాం. రామాయణం మనకి నేర్పింది, ఎందుకురా నువ్వు గుళ్ళోకి వెళ్ళి 33 కోట్ల మంది దేవతలు ఆశ్రయించున్నారు ఆ ఆవుకి, నువ్వొక తొక్క అరటిపండు తొక్క నువ్వు లోపల ప్రసాదం తినేసి తొక్క పట్టుకొచ్చి ప్రసాదంగా దానికి పెట్టు నోట్లో. సంతోషంగా నాలుక జాపి అది తింటుంటుంది. చెయ్యగలిగితే ప్రదక్షిణం చెయ్యి, చెయ్యలేకపోతే దాని పృష్ఠభాగానికి ఓ నమస్కారం చేసి వెళ్ళిపో. 5 ప్రబలమైన లక్ష్మీ స్థానాల్లో గోవు యొక్క పృష్ఠభాగం ఒకటి. ప్రపంచంలో లక్ష్మి ప్రబలంగా ఉండేది అదే. గోవు యొక్క పృష్ఠభాగము, పద్మము, స్త్రీ యొక్క పాపట. అందుకే ఎట్టి పరిస్థితులలో స్త్రీ పాపట యందు సింధూరం లేకుండా ఉండకూడదు.
పాపట, పద్మము, ఏనుగు యొక్క కుంభస్థలము, ఇవి లక్ష్మీ స్థానాలు. ఈ ఐదు వీటిని ఎప్పుడూ అగౌరవపరచకూడదు. అందుచేత ఆవు యొక్క పృష్ఠభాగానికి ఒక నమస్కారం చేసి వెళ్ళిపోవాలి. ఇది ధర్మం తెలుసున్న వాడికి తెలుస్తుంది. అందుకు చెప్పారు బాలకాండలో వాల్మీకి మహర్షి. అందరూ భూప్రదక్షిణానికి పరిగెత్తారు, గౌతముడు ఒక్కడు అక్కడే ఉంది గోవు. ఆ గోవుకి ప్రదక్షిణం చేసి వచ్చి కూర్చున్నాడు. వచ్చేటప్పటికి అందరికన్నా ముందు భూప్రదక్షిణం చేసిన వాడు గౌతముడే. ధర్మశాస్త్రం ప్రకారం గోవుకి ప్రదక్షిణం చేస్తే భూప్రదక్షిణం చేసేసినట్టు. అందుకని నేను గౌతమ మహర్షికి ఇస్తున్నాను అహల్యని అని అహల్యని గౌతమ మహర్షికి ఇచ్చి వివాహం చేశారు. అప్పటికి చెప్పడానికి ఇంకొక మార్గం లేక ఇంద్రుడు చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయాడు. రెండు, గౌతమ మహర్షి యొక్క తపస్సు పెరిగిపోతోంది. గౌతమ మహర్షిని తానేం చేయలేడు, ఎందుకని ఆయన పరమసాత్వికుడు. కానీ ఆయన తపస్సు భ్రష్టం అవ్వాలంటే ఆయనకి కోపం వచ్చి శాపం ఇవ్వాలి. అందుకని తాను గౌతమ మహర్షి జోలికి వెళ్ళలేడు. గౌతమ మహర్షి భార్య అయిన ahalya జోలికి వెళ్ళాలి. ఒకటి, తన కోరిక తీరుతుంది అహల్యను అనుభవించడం. రెండు, అహల్యను అనుభవించడం చేత గౌతముడి తపస్సు భ్రష్టం అవుతుంది. ఈ మాట కడుపులో పెట్టుకుని గౌతముడి ఆశ్రమానికి వెళ్ళాడు. మునివేష ధరో అహల్యామిదం వచనమబ్రవీత్. గౌతమ మహర్షి యొక్క వేషాన్ని కట్టాడు. ఎప్పుడు వెళ్ళాడు? పైగా మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఏం ఉట్టినే చెప్పరు మహర్షి, ఏది చెప్పినా తిన్నగా మాట్లాడరు ఇలాంటి విషయాల్ని. ఆలోచించవలసిన విషయాలు. తెల్లవారుజామున వెళ్ళాడు బ్రాహ్మీ సమయంలో. బ్రాహ్మీ ముహూర్తము కేవలము దేవతారాధనకు మాత్రమే. పూర్వ సంధ్యయందు కాని ఉత్తర సంధ్యయందు కాని మిట్ట మధ్యాహ్న సమయమునందు కాని అసలు పగటిపూట నిషిద్ధం. నేను సభాముఖంగా చెప్పానని అనుకోకండి. పూర్వోత్తర సంధ్యల యందు భార్యాసంగమం చేత కుమారుడు కలిగితే వాడు లోకములను పీడించగలిగిన కొడుకు పుడతాడు. అంత శాడిస్టులు పుడతారు. తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో గౌతమ మహర్షి వేషంలో ఆశ్రమంలోకి వెళ్ళాడు. వెళ్ళి నీ సంగమాన్ని అపేక్షిస్తున్నాను ahalya అన్నాడు. ahalya మహాపతివ్రత, కనిపెట్టగలదు. గౌతమ మహర్షి బ్రాహ్మీ ముహూర్తంలో ఈ మాట అడుగుతారా? సంధ్యావందనాది క్రతువులు చేసుకుని నదీ స్నానం చేసే మహర్షి బ్రాహ్మీ సమయంలో భార్యా సంగమం ఎందుకు అడుగుతారు? అడగరు. కానీ ఆవిడికి తెలుసు వచ్చినవాడు గౌతముడు కాడు, ఇంద్రుడే వచ్చాడని తెలుసు. కానీ మనస్సులో ఎప్పుడో ఒక కోరిక ఉండిపోయింది. ఎందుకు ఉండిపోయింది? కన్యాత్వంలో ఉండగా ఎవరి మీద పడితే వాళ్ళని నీ ఇంటికి వచ్చిన వాళ్ళందరినీ నువ్వు పిచ్చ పొగట్టలు తల్లిదండ్రులు మొదలు పెడితే నీ ఇంట్లో ఆడపిల్ల మనస్సు రేపొద్దున్న కన్యాదానం ఖచ్చితంగా జరుగుతుందన్న వాడి మీద తప్ప అన్యుల యందు కాని కుదురుకుని ఉండిపోతే తర్వాత వైవాహిక జీవితంలో ఎటువంటి ప్రమాదాలు వస్తాయో చూపిస్తున్నారు మహర్షి. ఆనాడు ఇంద్రుడి మీద మనస్సు ఉండిపోయింది. ఉండిపోయిన మనస్సు ఇప్పుడు వచ్చిన వాడు గౌతముడు కాడు, ఇంద్రుడు వచ్చాడని అహల్యకి తెలుసు. తెలిసినా ఏం చేసింది? మునివేషం మునివేషం సహస్రాక్షం విజ్ఞాయ రఘునందన మతిం చకార దుర్మేధ దేవరాజ కుతూహలాం.
ఆవిడ వచ్చినటువంటి వాడు గౌతముడు కాడని తెలిసి కూడా దుర్మేధయై ఇంద్రుడికి దేవరాజ్యాధిపతి అని, ఆయనకి కామధేనువు కల్పవృక్షం ఉన్నాయని, ఐశ్వర్యం ఉందని ఆయనతో సంగమాన్ని అంగీకరించింది. అంగీకరిస్తే ఆయన సంగమించాడు. సంగమించిన తరువాత ఒక మాట అంది ahalya, కృతార్థోస్మి సురశ్రేష్ఠ గచ్చ శీఘ్రమిత ప్రభో ఆత్మానం మాం చ దేవేశ సర్వదా రక్షమానద. ఓ indra, కృతార్థోస్మి, నేను కృతార్థురాలయ్యాను నీతో సంగమం చేత, నువ్వు తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. మహర్షులు ఏది చెప్పినా మన సంప్రదాయంలో గొప్పతనం ఏమిటో తెలుసా అండి, దాచి మాట్లాడరు. కానీ ఇది వినేటప్పుడు మీరు తొందరపడి నిర్ణయాలకు వచ్చేసేయకండి. అందులో అంత ఆంతరమైన విషయం చెప్తాను నేను తప్పకుండా. అందుకని కృతార్థోస్మి సురశ్రేష్ఠ గచ్చ శీఘ్రమిత ప్రభో, నువ్వు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఎందుకో తెలుసా, నేను కృతార్థురాలనయ్యాను నీతో సంగమం చేత, కానీ నిన్ను నువ్వు రక్షించుకో గౌతముడి నుంచి, నన్ను రక్షించండి. ఎందుకని, గౌతముడు ఇంటికి వచ్చాడా తన బండారం ఇంద్రుడి బండారం బయటపడిపోతుందండి. ఎంత అనరాని మాట. ఈ మాట అంది ఇంద్రుడన్నాడు. ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇంద్రస్తు ప్రహసన్ వాక్యమహల్యామిదమబ్రవీత్ శుశ్రోణి పరితుష్టోస్మి గమిష్యామి యథాగతం. ఆయన అన్నాడు, దొంగ నవ్వోటి నవ్వి ఇంద్రుడు, నేను చాలా సంతోషించాను ahalya, నేను బయలుదేరిపోతున్నాను, శుశ్రోణి పరితుష్టోస్మి, చాలా ఆనందాన్ని పొందాను, గమిష్యామి యథాగతం, ఎలా వచ్చానో అలా వెళ్ళిపోతున్నాను అన్నాడు. అని దొంగలా గబగబా పర్ణశాలలోంచి బయటికి వస్తున్నాడు. బయటికి వచ్చేటప్పటికీ గౌతమం సందదర్శాధ ప్రవిశంతం మహామునిం దేవదానవ దుర్ధర్షం తపోబల సమన్వితం. ఎంత అందంగా మాట్లాడతారో చూడండి మహర్షి. లోపల నుంచి బయటికి ఎడుతున్నవాడెవరు? దేవేంద్రుడు. బయట నుంచి లోపలికి వస్తున్నవాడెవరు? గౌతముడు. విశేషణం ఎవరికేశారు? దేవతలని దానవులని కూడా తన తపశ్శక్తి చేత నిగ్రహించగలిగినటువంటి తపోధనుడైనటువంటి గౌతముడు లోపలికి వస్తున్నాడు. ఎక్కడ తప్పుందో అక్కడ ఎంత ఐశ్వర్యమున్నా ముఖం మారిపోతుంది. ఎక్కడ బ్రహ్మమును నమ్ముకునున్నాడో అక్కడ తన మీద ఎన్ని నిందలొచ్చినా తేజోవంతమై సూర్యుడి పగిది వెలిగిపోతూనే ఉంటాడు. అందుకని ఆయన తీర్థోదక పరిక్లిన్నం దివ్యమానమివానలం గృహీత సమిధం తత్ర సకుశం మునిపుంగవం దృష్ట్వా సురపతిస్తత్రో వివర్ణవదనో భవత్ అధ దృష్ట్వా సహస్రాక్షం మునివేషధరం ముని. చేతిలో దర్భలు పట్టుకుని ఉన్నాడు, స్నానం చేసి వచ్చాడు. ఆ ఒంటి మించి ఇంకా నీరు కారుతోంది. దేవతలను దానవులను కూడా శాసించగలిగినటువంటి అపారమైన తపశ్శక్తితో దుర్నిరీక్షుడై ఉన్నాడు మహానుభావుడు. ఇంద్రుడు బయటికి వెళ్ళి ఆయన వంక చూశాడు. ఆయన కట్టుకున్నదేమిటి? ఒక నారచీర కట్టుకుని ఉన్నాడు, ఒళ్ళు తడిసి ఉంది.
చేతిలో దర్భలు పట్టుకుని ఉన్నాడు, కర్మిష్టి అయి ఉన్నాడు, బ్రహ్మజ్ఞాని, గొప్ప తపశ్శక్తి ఉన్నవాడు. ఇంద్రుణ్ణి చూశాడు. ఇంద్రుడి ముఖం వివర్ణమైపోయింది, మాడిపోయింది. ఇంద్రుడి ముఖం మాడిపోగానే ఆయన గ్రహించారు, ఏ పొరపాటు జరిగిందో కనిపెట్టారు. కనిపెట్టి దుర్వృత్తం వృత్త సంపన్నో రోషాద్వచన వచనమబ్రవీత్ మమ రూపం సమాస్థాయ కృతవానసి దుర్మతే. నా రూపాన్ని నువ్వు తగిలించుకుని చెయ్యరానటువంటి దుశ్చేష్ట చేశావు దుర్మతి indra. అకర్తవ్యమిదం తస్మాద్ విఫలస్త్వం భవిష్యసి గౌతమేనైవ ముక్తస్య సరోషేణ మహాత్మన పేతతుర్వృషణౌ భూమౌ సహస్రాక్షస్య తక్షణాత్ తథా శప్తాస వై శక్ర మహల్యామపి శప్తవాన్. ఎప్పుడైతే ఇంద్రుడు బయటికొస్తుండగా చూశారో, స్త్రీ సంగమం పట్ల నీకింత కాంక్ష ఉండడానికి కారణం ఎందుచేత? నువ్వు పురుషుడవై ఉండడం చేత. అది కదా నీ అహంకారానికి కారణమైంది, చెయ్యరా అని పెని చేయడానికి. పురుషత్వమునకు చిహ్నములైనటువంటి నీ అండములు జారి నేల రాలి పడిపోవుగాక అని శపించారు. మహాత్ములు ఎప్పుడూ ఎక్కడ దుర్బుద్ధి ఉందో దాన్ని పడగొడతారు. పేతతరుషణౌ భూమౌ సహస్రాక్షస్య తక్షణాత్, ఉత్తర క్షణం ఇంద్రుడి యొక్క అండములు జారి నేలన పడిపోయి.